నగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కే పన్న తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்ல சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கு இது என்ற விம்மாத்தம் நாம் கடவா வண்ணமேவ நல்கு. கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ன சுடரே துயிலையாய் மாத்தாருனக்கு வலி துலைந்துன் வாசல் கண் ஆத்தாது வந்துன் அடிபணியுமா போலே போத்தியாம் வந்தோம் புகைந்தேலோரெம்பாவாய்.
గలవాడా అంటే తన భక్తులకు అన్యాయం చేస్తే మాత్రం పరమాత్మ ఊరుకోడు. ఎక్కడెక్కడ విన్నాం భక్తులకు అన్యాయం చేస్తే ఊరుకోంది. ఒకరు ప్రశ్న అడిగిరట స్వామివారిని, ఇప్పుడు రామావతారంలో శూర్పణఖ ఏం కోరుకున్నది? అయ్యా నేను పెళ్లి చేసుకుంటాను. కృష్ణావతారంలో గోపికలు ఏమడిగినారు? అయ్యా మీతోనే ఉండాలి, మీతో పెళ్లి చేసుకోవాలన్నారు. ఇక్కడేమో వచ్చిన గోపికలందరినీ చేసుకున్నాయి, అక్కడేమో ఆమె మాత్రం పోసి పంపించారు. ఎందుకు? ఆమె తప్పు చేసింది. భగవంతుని కోరుకోవడం తప్ప. ఆమె ఎవరిని కోరుకున్నదండి? మిమ్మల్ని నన్ను కోరుకోలే కదా. ఆమె కోరుకుంది ఎవరిని? భగవంతుడిని. భగవంతుని కోరుకోవడం ఎట్లా తప్పు అవుతుంది? భగవంతుని కోరుకోవడం తప్పు కాదు కదా. ఆమె చేసి తప్పు ఏంటంటే, ఆమె రాములవారి దగ్గర పోయి నీ సీత కంటే నేనేం తక్కువ అన్నది. సీత అంటే ఎవరు? పరమాత్మ భక్తురాలు, పరమాత్మకు సేవ చేసేవాళ్ళు కదా. తన భక్తుల్ని నిందిస్తే స్వామి తట్టుకోలేదు. తననేమన్నా మా నేను వదిలేస్తాను, క్షమిస్తాను, వదిలేస్తాను. తన భక్తుల్ని ఏమనంటే మాత్రం పరమాత్మ దానికి ఉపశమనం లేదు. అందుకని అంటారు, మనం ఎప్పుడన్నా తెలియకుండా దేవుడి పట్ల అపచారమైనా మనం ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. కానీ మన చుట్టూ ఉన్న మనుషుల పట్ల అపచారం చేస్తే దానికి అసలు ప్రాయశ్చిత్తమే లేదు, అనుభవించాల్సిందే కర్మ. అందుకని ఈ రెండు ఆండాళమ్మ చెప్పింది ఏమిటి? మన జీవన మార్గంలో మనం ఎట్లా ఉండాలనే విషయం చెప్పిందా.
విమలా తుయిలయాయ్ అంటే చెప్పెందనుడై శివాయి శివనంగల్ అంటూ ఆయన ప్రార్థిస్తే ఆయన లేవలేదు. వెంటనే అమ్మవారిని ప్రార్థిస్తున్నారు. నప్పెన్నై నంగాయ్ తిరువే తుయిలయాయ్, అమ్మా నీవన్నా లేవాల్సింది. సన్నడి నడుము గలదానా అన్నాడు అమ్మవారిని. సన్నడి నడుము అంటే ఏమిటి ఇక్కడ? వర్ణన కాదండి, అహంకారం లేకపోవడం. అహంకారం అనేది వదిలిపెట్టిన అమ్మవారు. అహంకారం ఎందుకు లేదు అమ్మవారికి? తను స్వామికి చెందిన వాడిని అని తెలుసుకున్నది అమ్మవారు. నేను అనట్లేదు అమ్మవారు ఎక్కడ. అట్లా మనందరం కూడా అటువంటి అమ్మ మన అహంకారం అనేది త్యజించాలి. భగవంతుణ్ణి పొందాలంటే అహంకారం త్యజించాలి. నువ్వు నేను దేవుడికి ఇది చేసినా అది చేసినా అంటే నిన్ను చేసిన ఎక్కడ ఆయన తీసుకొచ్చి ఆయనకి ఇచ్చినట్టే. నీకు ఎక్కడి నుంచి వచ్చింది అది? దాన్ని క్రియేట్ చేసింది ఎవరు? ఆయనే. ఆయన సొత్తు తీసుకొని మళ్ళీ ఆయనకే ఇచ్చి నేను ఇచ్చినా అని చెప్తాం మనం. ఆ అహంకారం అనేది వదలాలి అంటే ఉక్కమం తట్టొడియం తందు అమ్మవారు అడుగుతున్నారు. ఉక్కమం అంటే ఏంటంటే ఫ్యాన్. అమ్మ ఫ్యాన్, తట్టొడియం అంటే అద్దం. ఎవరన్నా ఈ నెల ఎవరైనా ఫ్యాన్ అడుగుతారా అండి? ఈ వ్రతం ఏ నెలలో చేస్తున్నారు వాళ్ళు? చల్లటి హిమవంత ఋతువులో ఈ ధనుర్మాసంలో పొద్దున్న ఎవరైనా చల్లి చేస్తున్నారు. ఈ గోపికలు ఇప్పుడు ఈ నెలలో అమ్మవారు అమ్మ ఫ్యాన్ అడుగుతున్నారు. పోనీ ఎండాకాలం వ్రతం ఫ్యాన్ అడిగితే ఏదో పోయడం కష్టమవుతున్నది, ఫ్యాన్ రూపుకోవాలనుకోవచ్చు. ఈ నెల ఫ్యాన్ ఎందుకు? తట్టుడి అంటే అద్దం అడుగుతున్నారు. ఇక్కడ ఈ రెండు ఎందుకంటే సూచకాలు ఏమిటంటే, ఫ్యాన్ అనగా మన యొక్క అజ్ఞానాన్ని తొలగించాలంటే గాలి వీస్తే తప్ప అజ్ఞానం పోదు. మనలో ఏమైనా మలినాలు ఉన్నట్టయితే మనం ఆ గాలితో తప్ప మలినం పోదు. అద్దం, అద్దం ఏంటంటే ప్రతిరూపం. ఒకసారి అంటాం కదా నవ్వుకుంటూ, పోయి నీ ముఖం అద్దంలో చూసుకోపో అంటే చమత్కారంగా, అంటే నీ నీ ముఖం బాగాలేదు అనడానికి ఏమంటాం? పోయి అద్దంలో చూసుకోపో అంటాం. మరి ఇప్పుడు అయినా వీళ్ళు అడుగుతున్నది ఏమిటి? నువ్వు అద్దం ఇవ్వాల్సింది మాకంటే మా నిజస్వరూపం మాకు తెలియ తెలుపవలసింది. అమ్మా నువ్వు అద్దం ఇస్తే మేము ఇప్పటికైనా మా నిజస్వరూపం గ్రహిస్తాం కదా. మా నిజస్వరూపం ఏంటి? మేము ఆ స్వామికి భక్తులం. ఆ స్వామి అది కూడా తెలుసుకుంటాడు. మేము ఆయన భక్తులం తెలుసుకొని అప్పుడు మాకు అనుగ్రహిస్తాడు ఆయన అనగానే అమ్మవారు లేచి బయటకు వచ్చింది. ఇది నిన్నటి వరకు. ఇక ఈ రోజు భాష ఏంటంటే ఇక అమ్మవారు బయటకు వచ్చింది. ఇక ఎప్పుడైనా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా బయటకు వచ్చి వాళ్ళ సీక్రెట్లు చెప్తే పని సాధించడం చాలా ఈజీ. ఇంట్లో సీక్రెట్లు తెలియకపోతే మనం ఎవరిని ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి తెలియదు కదా. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరైనా అనుకోండి, నలుగురు ఒకరు బయటకు వచ్చి మనకు ఇగో ఈ టైంలో ఇప్పుడు రమేష్ ఉన్నాడు, అంటే మన నరసింహ ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ఆయన కలవాలి, మనకు పని పని చేసుకోవాలి ఆయనతో. ఎప్పుడు పోయినా దొరుకుతలేడు. పొద్దున ఏడు గంటల కొద్ది దొరుకుతలేడు, తొమ్మిది గంటల కొద్ది దొరుకుతలేడు, పదకొండు కొద్ది దొరుకుతలేడు, రోజు ఎక్కడో వెళ్ళిపోతున్నాడు ఆ టైంకి.
ఇట్లా మీరే మీరు దొరుకుతారా? దొరకరు. అదే నరసింహ ఇంట్లో ఎవరున్నాడు, ఈ రమేష్ ఉన్నాడు. ఈయన ఏమైనా మీ అన్న ఎన్ని గంటలకు ఉంటాడు అంటే, ఇగో ఈ సోమవారం ఫలానా ఏడున్నరకు ఉండాడు అంటాడు. నువ్వు ఏడున్నరకు ఉంటే అక్కడ దొరుకుతాడు ఆయన, అంతే కదా. ఇప్పుడు అమ్మవారు ఏం చేసింది, బయట వచ్చింది కదా, ఇప్పుడు చెప్తున్నది, ఇగో ఈ కృష్ణుడిని మీరు ఇట్లా చేస్తే ఏడాయన మొదలు ఆయన గొప్పతనం గురించి పాడండి మీరు అంటే. ఎవరైనా కూడా కృషి అయితే ఇస్తారు కదా. ఏం ఏం లేదు ఉట్టికి పోయి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఏదైనా పోయి అయ్యా మా ఊరు నాకు ఈ పని ఉన్నది అంటే చేస్తారు, సరే చూద్దాం పో అంటాడు. అరే అయ్యా నిన్ను మించిన నాయకుడు లేడు, నీవు అపర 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 కర్ణుడివి, నువ్వు అపర భీముడివి, నువ్వు అపర రాముడివి అంటే ఆ ఏమైనా ఏం కావాలి నీకు అంటాడు మొదలు. అంటే అట్లీస్ట్ వింటాడు నీ మాట. అట్లా ఈ అమ్మవారు చెప్పింది, ఇట్లా లాభం లేదు ఈ కృష్ణుడితో, మీరు ఉట్టిగా పోయి నిద్ర లేపుతాము నిద్ర లేపుతాము అంటారు. ఏం నిద్ర లేపుతారు దేవుడు ఆయన, ఆయన గురించి ఏదైనా మంచి చెప్పండి పోండి అంటారు. అందుకని ఈరోజు భాష ఏమిటంటే, ఏత్త కలంగள் எதிர் பொங்கி மீதளிப்ப மாத்தாலே பாசுரியம் வள்ளல் பெரும் பசுக்கள் ఆత్తపడైతాన్ మగనే అరివురాయి. ఈ భాష చెప్పుకోవాలంటే చాలా సింపుల్. ఏత్త కరంగల్, కరంగళ పాత్రలు, ఎదిర్పొంగి మీదలిప్ప అంటే అక్కడ పా అక్కడ పశువులు ఉన్నాయట. వళ్ళల్ పెరుం పశుక్కళ్ళు, పశువులు అంటే పశువులు. పశువులు ఎట్లున్నాయంటే అవి పాలు ఇస్తుంటే ఈ కంటైనర్లు మార్చాల్సి వస్తుంది తప్ప ఆ పాలు ఇవ్వడం అనేది అవతలేదు. అటువంటి మంచి పశు సంపద కలిగిన ఆత్తపడైతాన్ మగనే నందగోపుని కుమారుడా. ఇక్కడ నందగోపాల్ పేరుందా భాషలో? చెప్పలేదు. ఆయన పేరు చెప్పకుండా ఆ నందగోపుడి యొక్క గొప్ప లక్షణం గురించి చెప్పాడు. నందగోపుడు ఎంత గొప్పవాడు అనే విషయాన్ని చెప్పిండ్రు తప్ప నందగోపుడా వినలేదు. ఇంకోటి, అటువంటి ఆయన కుమారుడా అంటున్నారు కృష్ణుడిని. ఈ కృష్ణుడికి మనం ఒకరోజు చెప్పుకున్నాం, వైకుంఠంలో ఉంటే ఆయన్నే గాడ్, సుప్రీం పవర్, అంతా ఆయన స్వామి అంటారు. ఏమేమి పేర్లు పిలుస్తామండి? నారాయణ, కేశవ,
శంకర సంకర్షణ ప్రద్యుమ్న.
ఏవో పేర్లు పెట్టి పిలుస్తారు. ఆయన ఎంత గొప్ప పేర్లు పెట్టి పిలుస్తారు. కానీ ఆయనకి ఏం పేరు ఇష్టం? నందగోపుడి కుమారుడా అంటే చాలా ఇష్టం. వాసుదేవ, వాసుదేవ, వాసు అనగా వసుదేవుడి కుమారుడు కదా. వాసుదేవ అంటే అర్థం ఏమిటి? భగవంతుడి ఇంకో పేరు వాసుదేవుడని. వాసు అంటే అన్ని చోట్ల, అన్ని చోట్ల ఉండేవాడు. దేవ ఎటువంటి లోపములు దోషములు లేనివాడు.
అన్ని చోట్ల అన్నిటిలోనూ ఉండి ఎటువంటి లోపములు దోషములు లేనివాడు వాసుదేవుడు. మనం చూసినాం కదా నరసింహావతారంలో ఎక్కడి నుంచి వచ్చిండు ఆయన? స్వామి ఓన్లీ జీవమేనా అంటే కాదు, ఒక జీవము లేని స్తంభం నుంచి కూడా ఉద్భవించిండు.
స్తంభం,
అంటే స్వామి ఎక్కడున్నాడు? మీలో ఉన్నాడు, మీలో అంతరాత్మ అయి ఉన్నాడు. అప్పుడు ఎవరో అడుగుతాడు క్వశ్చన్, అంతరాత్మ స్వామి ఉంటే మనం తప్పులు ఎందుకు చేస్తున్నాం? మనం కూడా మంచిగా రోజు దేవుడు రోజు మంచిగా ఉండి అన్ని మంచిగా ఉండి ఆ పరమాత్మనే పొందొచ్చు కదా, తప్పులు ఎందుకు చేస్తున్నాం అంటే మహాభారతంలో కూడా ఏం చేసిండు? గీత మొత్తం చెప్పిండు. ఇక నీ ఇష్టం అర్జున, చేసేది నువ్వు చేయన్నాడు. ఆయన చేయలే యుద్ధం. మళ్ళీ ఏం చెప్పాడు భగవద్గీతలా? యుద్ధం చేయిస్తుంది నేనే, చేసేది నేనే, చంపబడుతున్నది నేనే, చంపుతున్నది నేనే అన్నాడు. కానీ యుద్ధం చేసిందా? అర్జునుడికి బాణమే నువ్వే అన్నాడు. అంటే ఏం చేస్తాడంటే అంతరాత్మగా మనలో ఉంటాడు, కానీ ఆయనను పొందాలంటే దాని ప్రయత్నం మనం చేయవాలి. ఆ ప్రయత్నం మనం చేస్తే ఎట్లా? మనం మనం కాదు, ఆయన మనతో చేయిస్తాడు. అది ఉపక్రమించి మనం చేసినప్పుడు అనుగ్రహిస్తాడు, ఆయన ఇష్ట ప్రకారం అనుగ్రహిస్తాడు. అటువంటి గొప్ప పశు సంపద. రాముల వారికి ఇంకో పేరు ఉంది, దాశరథి అంటారు. ఎందుకు దాశరథి? దశరథుని కుమారుడు. దశరథుడు అంటే అర్థం ఏమిటిది? ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చింది? రథాన్ని ఎనిమిది దిశల్లో నడిపేవాడు ఒకటేసారి. స్వామి ఎనిమిది దిక్కులు ఎక్కడుంటాయి? తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణమే మాకు తెలుసు.
ఆగ్నేయం, వాయవ్యం,
అట్లా నాలుగు కలుపుకోండి, నార్త్ ఈస్ట్, సౌత్ వెస్ట్, అవన్నీ తీసుకుంటే ఇంకో నాలుగు కదా, పైన క్రింద, మొత్తం ఎన్నాయి?
ఉమ్, ఎనిమిది.
పది. దశ దిశలలో పది గుర్రాలు పది దిశలు ఉంటే దాన్ని కంట్రోల్ చేసి నడిపేవాడు దశరథుడు. ఆయన అంట దశరథుడు అంటే అంత గొప్ప మహాయోధుడు ఆయన. ఆయన యోధులలో యుద్ధంలో దేవతలకు సహాయం చేయడం వల్ల వాళ్ళు కరుణించి ఆ యజ్ఞం చేయమని అక్కడ రాముల వారు జన్మించిన వారు. అంటే అటువంటి వారికి రాముల వారు జన్మిస్తారు. నందగోపుడు మనం విన్నాం. ఎందుకు నందగోపుడి కృష్ణుడు కృష్ణుడు నందగోపుడి దగ్గర ఎందుకు పెరిగిండు, వేరే ఎక్కడో ఎందుకు పెరగలేదు అంటే మనం విన్నాం మొన్నటి భాషలో, దానం ఇచ్చేవాడు, దానం ఇచ్చేందుకే పుట్టినటువంటి వాడా అన్నాడు. అటువంటి వాడి దగ్గర ఉండాలంటే పరమాత్మకు చాలా ఇష్టం. సో అటువంటి వారి దగ్గర వచ్చి పరమాత్మ పుట్టిండు, పరమాత్మ ఉన్నాడు. అలా ஏத்தக்கரங்கள் எதிர் பொங்கி மீதளிப்ப மாத்தாரே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆ தற்படைத்தான் மகனே அறிவுராய் அறிவுராய் అంటున్నారు. నిద్రలేవు అంటలేరు భగవంతుడిని, ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఈయన అసలు పండుకునే వండుకోడు.
భగవంతుడు అనుకుంటాడా? జ్ఞాన జ్ఞానవంతుడు ఏదో కళ్ళు మూసుకొని మన ఇంట్లో కూడా మనం చూస్తుంటాం కదా, కొందరు నిద్ర లేపాలంటే ఈజీ, నిజంగా పడుకున్నాడు లేపడం ఈజీ. రెండుసార్లు ఇట్లా ఇట్లా అంటే ఏమైనా లేచి వస్తాడు అని బట్టి యాక్షన్ చేసేవాడు లేస్తాడా? మీ అమ్మని రావద్దు అనుకున్నాడు లేస్తాడా ఎప్పుడన్నా? మీరు ఏ పక్కన సౌండ్ పెట్టండి, బాగా పెట్టినా కూడా కన్ను మూసుకున్నాడు, నేను లేచే ఉన్నాడు. వాడు పడుకుంటే కదా, వాడి ఉద్దేశం రావద్దని. ఈ కన్నయ్య కూడా ఎట్లున్నాడు, చూద్దాం లేదు వీళ్ళు మొత్తం టెస్టింగ్ ఇంకా కంప్లీట్ కాలేదు కానీ అని చెప్పి కన్ను మూసుకొని ఉన్నాడు. అందుకే ఏమంటున్నారు, అయ్యా నిద్రలేవు అంటలేరు, అయ్యా కొద్దిగా కళ్ళు కళ్ళు తిరుగు అంటలేరు, తెలివి తెచ్చుకోమంటున్నారు. హరి ఉలాయి అంటే తెలివి తెచ్చుకుంటే నువ్వు యాక్షన్ చేస్తున్నావు మాకు తెలుసు, అట్లా చేయకుండా కొద్దిగా మాకు అనుగ్రహించవలసింది. ఎవరు నువ్వు? ఉత్తముడయాయ్ పెరియాయ్, పెరిగి అందరికంటే పెద్దవాడు. పెరియాయ్ అంటే పెద్దవాడు. ఎందులో పెద్ద? సమస్త సృష్టికి కారణం నువ్వే. ఉలగిని తోత్తమాయ్ నిன்ற సుడరే, ప్రపంచానికి మొత్తం కాంతి నీవే. తుయిలయాయ్ మాతారుణకు వలి తొలైందు వాసల్ కణ్ అంటే నీ యొక్క భక్తులకు నీ యొక్క భక్తులకు ఏమన్నా అపక అపచారం చేసిన వాళ్ళని వాళ్ళని ఎట్లా చేస్తావంటే వాళ్ళంతా మళ్ళా వచ్చి నీ దగ్గర వచ్చి శరణాగతి చేసినట్టు చేస్తావు. అలా ఆ పరమాత్మను ప్రార్థించిన అమ్మవారు ఏం చెప్పింది ఇప్పుడు? అన్నీ చెప్పేసింది చూడండి. ఏమేం చెప్పింది? నువ్వు ఫలానాయన గొప్పవైనడు కుమారుడా అంటే స్వామి టెన్ పర్సెంట్ ఆహా సంతోషపడ్డాడు. ఇక కళ్ళు తరుద్దాం అనుకుంటున్నాడు. అంతలోపల ఏమన్నారు? నువ్వే గొప్పవాడివి, నిన్ను మించిన వాడు లేడయా అని చెప్పింది. ప్రపంచానికి మూలం నువ్వే, పెద్దవాడి నువ్వే, నువ్వు అనుగ్రహించకపోతే ఇంకెవరు అనుగ్రహిస్తారు అని. కళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ రెడీ అయింది స్వామి. మాతారుణకు వరిందం వాసల్ కణ్. ఈ మాట అనేసరికి సెవెంటీ పర్సెంట్ రెడీ అయిపోయింది. ఇక అయిపోయింది, వాళ్ళకి అనుగ్రహం ఇయ్యాలి అంటే ఈ ఈ ఏత్తకరంగానే భాషలో మనం చెప్పు చెప్పుకునే విషయం ఏంటంటే, ఇప్పుడు రాముల వారు ఉన్నారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు నలుగురు ఉన్నారు. ఇందులో రామ రాముల వారు ఎట్లా ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది ఆయన, ధర్మశాస్త్రం పాటించింది కదా ఆయన. ఆ ధర్మశాస్త్రాన్ని ఎవరు పాటించిండ్రు? భరతుడు. ఎట్లా పాటించిండు? అన్నగారి పాదుకలు తీసుకుపోయి వాటిని సింహాసనం మీద పెట్టి ధర్మం ప్రకారమే పాలించిండు తప్ప ఏనాడు నాదనుకొని పాలించలేదు.
అటువంటి భరతుడికి సేవ చేసింది ఎవరు? శత్రుఘ్నుడు. ఇలా అన్నదమ్ములు చూస్తే ధర్మశాస్త్రం ఎట్లుంటుందంటే ఈ విధంగా వ్యాప్తి చెందుతుంది. అట్లా మన గురువులు ఏం చేస్తారంటే మనకి ఎప్పుడు మంచి విషయాలు చెప్తారట మన గురువు. మనం మామూలు ఇవాళ రేపు స్కూల్కి పోయినాం అనుకోండి, ఏదో బీకామ్ డిగ్రీ, బీఎస్సీ, బీటెక్ అయిపోయింది, సర్టిఫికేట్ వచ్చినాక అక్కడ చదువు ఆపేస్తాం మనం. ఏం చేస్తున్నాడు? ఉద్యోగం చేస్తున్నాడు. ఉద్యోగం చేసి చదువుకోదు ఎక్కడన్నా. ఈ భాష ఏం చెప్తుందంటే ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకుంటూనే ఉండాలి గురువు దగ్గర. అయిపోయిందని అయిపోయింది ఏం పని పో టీచర్ నాకు చిన్నప్పుడు అనద్దు, నేర్చుకోవాలి. నేర్చుకోవడానికి అంత లేదు. గురువు నీకు ఎంతైనా మళ్ళా మళ్ళా వచ్చి నీకు చెప్తుంటాడు ఆయన. అట్లా మన గురువు మనకు అన్ని మంచి చెప్పేవాడు మన గురువు. గురువు దగ్గరకు వెళ్ళాలి, గురువు దగ్గర విషయాలు తెలుసుకోవాలి. అట్లా గురువు గురువు యొక్క నాలెడ్జ్ ఎట్లా ఉంటుంది? పొంగి పొంగి పొరలుతుంది. అంత జ్ఞానం కలవాడు గురువు. ఆ గురువు మాత్రమే మన భగవంతుని దగ్గర తీసుకెళ్ళగలరు. భగవంతుని రియలైజ్ కావాలంటే గురువు లేకపోతే మనం కాలేం భగవంతుడు. ఎక్కడెక్కడో మన అహంకారం అహంకారాలు వస్తాయి, వాటిని తొలగించేవాడు మన గురువు. అటువంటి గురువు సాన్నిధ్యం పొంది మనం భగవంతుని పొందాలి అంటూ ఈ విధంగా వీళ్ళందరూ ప్రార్థన చేయగానే ఇక భగవంతుడు డెబ్బై ఐదు శాతం రెడీ అయిండు. రేపటి భాషలో భగవంతుడు మెల్లగా కళ్ళు తెరుస్తాడు. అంటే ఇక నిద్రలేసి కళ్ళు తెరుస్తాడు. అందుకే ఈ కళ్ళు తెరవగానే ఏమిటి, ఎల్లుండి ఆయన విజ్ఞాపన చేస్తారు. కళ్ళు తెరిస్తే కాదు, లేచి నడిచి వచ్చి సింహాసనంపై కూర్చో, మాకు మా మొర విను, మేము ఎందుకు వచ్చినామో విను అంటారు. ఎల్లుండి పాటి ఆయన వచ్చి ఆ సింహాసనం మీద కూర్చోగానే ఆహా ఏమి మా స్వామి అని ఆయన కీర్తించే ఒక పాశురం. ఆయన కీర్తి గురించి పాడిన పాశురాలు రెండు. ఇక ఆ కీర్తి కాగానే ఇక అప్పుడు అయ్యా మేము విన్నపం చేస్తున్నాం, మాకు విన్నపం తీయాల్సింది లాస్ట్ చెప్పి ఐదు పాశురాలు.
నీరాడిచారు నీరాడిచు.
ఇది ఆళ్వార్ మెరవాన దివ్యదేశం.